నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో Ycp అరాచకాలను సృష్టించి తమ పార్టీపై తప్పుడు ప్రచారాలు చేస్తుందని నర్సరావుపేట Tdp ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు. ఎన్నికల నేపథ్యంలో జరిగిన అరాచకాలపై సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారని, ఈ నేపథ్యంలోనే తాము ఆధారాలు కూడా అందజేశామని చెప్పారు. ఎన్నికలు ముగిసిన తర్వాత Ycp చేస్తున్న దుష్ప్రచారాలపై తాము పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు.
గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏదైతే సిట్ ఏర్పాటు చేశారో వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం ఎక్కడైతే అల్లర్లు జరిగినాయో ముఖ్యంగా పల్నాడులో తిరుగుతూ ఉన్నారు, దాని గురించి విచారణ జరుపుతూ ఉన్నారు. ఈ సిట్ అధికారులకి మా వైపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ లెటర్ పంపిస్తూ ఉన్నాం. దీన్ని పూర్తి పూర్తి ఎటువంటి ఆధారాలు లభించినా కానీ అన్ని యాంగిల్స్లో కూడా దీన్ని విచారించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గడిచిన నాలుగు రోజుల నుంచి, ఎలక్షన్స్ అయిపోయిన నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి డెలిబరేట్గా ఒక మెసేజ్ని అయితే తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాంట్లో మొదటిది ఏదైతే ఈ పల్నాడులో జరిగిన గొడవలకి కారణం ఇదేదో ఒకసారి కాదు, దాదాపు నాలుగైదు సార్లు ఇది సాక్షి మీడియా పేపర్లో వేయటం జరిగింది. చాలామంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది. దాంట్లో మొట్టమొదటిది ఎక్కువగా మాట్లాడుతూ ఉంది ఏమిటంటే, దీని గురించి కూడా విచారణ చేయాలని సిట్ వారిని కోరుతా ఉన్నాం. మొట్టమొదటి మాట్లాడుతూ ఉంది ఏంటంటే, నాకు అక్కడున్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారికి వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు, మేమేదో చాలా దగ్గర స్నేహితులు అన్నట్లు, వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్గా ఈ మెసేజ్ని ఒకసారి కాదు దాదాపు నాలుగైదు రోజులుగా దీన్ని పంపిస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు. దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం మా వైపు నుంచి, క్షుణ్ణంగా పరిశీలించండి, మా కాల్ డేటా తీసి పరిశీలించండి. వాళ్ళ కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది. మా వైపు నుంచి మా కాల్ డేటా, మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే ఎస్పీ బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఏదో మాకు వారికి సంబంధం ఉందని, ఇది పూర్తి పూర్తి అవాస్తవం. వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు, మాట్లాడింది లేదు, ఎప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడింది లేదు. అసలు ఆ మనిషి అనే వారి ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది కూడా లేదు. అటువంటిది నిదా ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా కొ నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే, కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది, మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు, సాక్షి టీవీ ఛానల్ విపరీతంగా పబ్లిష్ పబ్లిష్ చేయటం అనేది ఇది తప్పు. దీని గురించి దయచేసి సిట్టు వారిని కోరుతా ఉన్నా. నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు, అలా కాకుండా నేనే సిట్టు వారిని లెటర్ రాస్తా ఉన్నా. అయ్యా, మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి కానీ ఏమైనా పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు, ఈ నెల రోజుల నుంచి కాదు, గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా, ఇప్పుడు కలిసినా, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంతకంటే ఓపెన్గా ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేరు, అంత ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఏదో మాకు ఆ రోజు ఎలక్షన్ రోజు పోలీసుల వైపు నుంచి ఇదిగోండి Tdp చెప్పినట్లు ఆడిందని చెప్పి ఏదో కథనం, పల్నాడులో హింసకు పోలీసులే కారణం అని, అట్టడుగున Tdp కి సహకారం అని చెప్పి ఒకరోజు ఇలా వివిధ వివిధ ఆర్టికల్స్ని పబ్లిష్ చేయడం జరిగింది. అయ్యా, మేము ఎలక్షన్స్కి పదిహేను ఇరవై రోజుల ముందే దానికి సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ కూడా, ఎస్పీ గారు, ఐజీ గారు అందరినీ కూడా కలిసి మా వైపు నుంచి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, మేము ఐడెంటిఫై చేసిన ఈ నూట నలభై నుంచి నూట యాభై సెన్సిటివ్ బూత్స్, ఇది ఓపెన్ లెటర్, ఇదేమి దాచేది కాదు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది నేను పబ్లిక్ పబ్లిక్గా మీడియాకు కూడా ఇస్తున్నాను, you cross check it. నూట నలభై నుంచి నూట యాభై బూత్స్ ఉన్నాయి, మొత్తం సెన్సిటివ్ బూత్స్ మా పార్లమెంట్లో. దీనికి సంబంధించి మీరు కొద్దిగా బందోబస్తు అనేది జాగ్రత్తగా చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాం, మేము ఇవ్వటమే కాదు అటువైపు పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు, ఒక నూట నలభై నూట నలభై నూట యాభై ఈ మూడు వందల బూత్స్ని మీరు సరిగ్గా మ్యాన్ చేస్తే చాలు, ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు, ఎటువంటి వైలెన్స్ జరగదని చెప్పి మేము ఇవ్వటం జరిగింది. ఆ నూట నలభై నూట యాభై బూతులకు సంబంధించి ఏ విధంగా బందోబస్తు పెట్టారు, ఏదో ఎటువైపు నుంచి చెప్తా ఉంది ఏంటంటే మాకు సంబంధించిన మాకు ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా తక్కువ పెట్టారు, వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా విపరీతంగా పెట్టారని చెప్పి ఒక మరొక ఆధారం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాను. దానికి సంబంధించి కూడా ఏదైతే మేము మా బూత్ ఏజెంట్స్ అడగడం జరిగింది, అయ్యా మీరు బూత్లో కూర్చున్నారు, ఈ బూత్లో కూర్చున్నప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందికరంగా మనకి అన్ఫేవరబుల్గా ఉన్న బూత్స్ లిస్ట్ ఏదైతే మనము ఇక్కడ ఇక్కడ సెన్సిటివ్ బూత్స్ అని మనం ఐడెంటిఫై చేసామో ఆ బూత్స్లో ఉన్న సెక్యూరిటీని ఒకసారి మీరు లిస్ట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోలీసులు ఉన్నారు, ఎంతమంది సిఆర్పిఎఫ్ ఉన్నారని చెప్పి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా పబ్లిక్గా నేను పెడతా ఉన్నా, అంటే మా బూ బూత్లో ఏజెంట్స్ కాబట్టి ఇచ్చింది, ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ కొద్దిగా అటు ఇటు డిస్క్రిపెన్సీ ఉండొచ్చు, కానీ దాదాపుగా ఇది ఎంత ఏదైతే నిజంగా అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేశారో దాని డేటాని ఇక్కడ మా వాళ్ళు చూసిన డేటాని ఇక్కడ పెడతా ఉన్నాం. కాబట్టి దీన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. దీన్ని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే దీంట్లో కూడా మేము ఇక్కడ పెదకూరపాడు చూసారంటే దాదాపుగా ఇరవై బూత్లు ఇస్తే దీంట్లో దాదాపు పదిహేడు బూతులు ఒక్క కానిస్టేబుల్నే మేము సెన్సిటివ్ బూత్స్ అని ఐడెంటిఫై చేసిన దాంట్లో ఇరవై బూతుల్లో పదిహేడు బూతుల్లో ఒక్క కానిస్టేబుల్ మాత్రమే పెట్టడం జరిగింది. ఇలా ప్రతి నియోజకవర్గాన్ని ఇచ్చాం, నర్సరావుపేట ఇచ్చాము, అలాగే సత్తెనపల్లి ఇచ్చాము, మాచర్లు ఇచ్చాము. అన్ని బూతులు కూడా ఇది కూడా ఏదో సీక్రెట్గా ఉంచేది కాదు, ఇది కూడా ఓపెన్గానే మేము పెడతా ఉన్నాం. ఇది కూడా దయచేసి మరొకసారి సిట్ వారిని కోరుతా ఉన్నాం, ఇది కూడా వెరిఫై చేయండి. ఇది కూడా మేము ఇచ్చిన లెటర్కి ఏమన్నా అనవసరంగా ఎక్కువ మీరు అనుకున్న విధంగా మాకు ఫేవర్ చేశారు అనుకుంటే కనుక దీన్ని కూడా దయచేసి బయట బయట పెట్టాలని చెప్పి మేము సిట్ వారిని కోరుతా ఉన్నాం.
ప్రముఖ రైతు ఉద్యమ నాయకులు, AndhraPradesh రైతు సంఘం రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి కొల్లి నాగేశ్వరరావు నాలుగవ వర్ధంతి కార్యక్రమం సోమవారం కొత్తపేటలోని మలయాళింగ భవన్లో జరిగింది. రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రంగారెడ్డి, శివాజీతో పాటు ఇతర నాయకులు పాల్గొని నాగేశ్వరరావు చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు.
జోహార్ కొల్లి నాగేశ్వరరావు, రైతు ఉద్యమ నేత కొల్లి నాగేశ్వరరావు, రైతు ఉద్యమ నేత కొల్లి నాగేశ్వరరావు.
జాతి సంఘాల్లో పనిచేసి మరి కమ్యూనిస్ట్ పార్టీ కృష్ణా జిల్లా పార్టీ సెక్రటరీ కొన్నాళ్ళు పనిచేశాడు. ఆ తర్వాత ఆయనకి వాస్తవంగా రైతు సంఘం అంటే అది చాలా ఇష్టం. రైతు సంఘంలో ఇవాళ ఉన్న లీడర్లు గతంలో కూడా అనేక సార్లు మహాసభల్లో కూడా ఆయన అధ్యక్షుడు కానీ కార్యదర్శులు కంటిన్యూ కొనసాగుతూనే వచ్చాడు. దాంతో భాగంగా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో అంతకుముందు బీటీ పత్తి విత్తనాలు వచ్చేసరికి కేజీ ఐదు రూపాయలు ఆరు రూపాయలు పత్తి విత్తనాలు, జేకేసీ వన్ ఎక్స్ప్లోర్ ఇలాంటి పత్తి విత్తనాలు. బీటీ విత్తనం వచ్చేసరికి నాలుగు వందల యాభై గ్రాములు పత్తి విత్తనాలు పద్దెనిమిది వందల రెండు వేల రూపాయలు అమ్ముతున్నారు. దాని మీద AndhraPradesh రైతు సంఘం తరఫున కొల్లి నాగేశ్వరరావు గారు మరి హైకోర్టులో పిటిషన్ వేసి సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళారు. దాని తర్వాత ప్రభుత్వం ఏం చెప్పిందంటే నువ్వు రైతు కాదు కదా అని చెప్పి ఆయన్ని పక్కకు తప్పుకోవాలని చెప్తే దాని మీద రైతు సంఘం రైతు సంఘాల ప్రతినిధులుగా నేను వేశానని చెప్పి దాన్ని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత వెంటనే ఆయన దీన్ని జోక్యం చేసుకొని ఆయనతో కూడా మన రైతు సంఘాలు చర్చలు జరిపారు. రాజశేఖర రెడ్డి కూడా జోక్యం చేసుకొని పద్దెనిమిది వందల రూపాయల మీద నాలుగు వందల యాభై గ్రాములు బీటీ విత్తనాలని మరి ఏడు వందల యాభై రూపాయలకి తీసుకొచ్చిన ఘనత AndhraPradesh రైతు సంఘం కొల్లి నాగేశ్వరరావు గారికే దక్కింది. దాంతో మూడు వేల కోట్ల రూపాయలు ఏటా దానికి ఆదాయం వస్తుందన్నమాట రైతాంగానికి. ఏడు వందల యాభై ఎక్కడ, పద్దెనిమిది వందల యాభై ఎక్కడ చూడండి ఒకసారి. ఆ ఇత్తనానికి మరి ఏటా మూడు వేల కోట్ల రూపాయలు రైతాంగానికి ఉపయోగపడుతుందని అది కొల్లి నాగేశ్వరరావు AndhraPradesh రైతాంగం సాధించిన ఘనత. దాంతోపాటు మరి ప్రాజెక్టులు, నది జలాల అనుసంధానం కోసం మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే మరి ఆమరణ దీక్ష కూడా చేసిన తర్వాత పదకొండు పన్నెండు రోజులకి కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి ఆ ఆ దీక్షను విరమించేసి ప్రాజెక్టులను వెంటనే నేను దాన్ని టేకప్ చేస్తానని చెప్పి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ప్రాజెక్టులు అన్నిటి మీద మనసు పెట్టి పులిచింతల ఏమంటే పూర్తి అయిపోయింది. పోలవరం కూడా ఆయన వేసిన పునాది పట్టిసీమ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశారు. సరే, పట్టిసీమని అనివార్య కారణం జగన్మోహన్ రెడ్డి కొంత ఆపిన వల్ల ఈ సంవత్సరం మరి అనేక ప్రాంతాల్లో నీళ్లు రాక పంటలు ఎండిపోయినాయి. కాబట్టి కొల్లి నాగేశ్వరరావు పోరాటం అంటే చిన్న విషయం కాదు. రైతు సంఘాలు మరి ఎక్కడ కల్తీ విత్తనాలైనా మన రైతు సంఘం పోరాటం చేసింది. దాంతో భాగంగా కొల్లి నాగేశ్వరరావు గారు మహాసభల్లో ఆయన ఉంటే రైతు సంఘం పక్కకెళ్తే నడవదని ప్రాజెక్టులు మోయారు. కానీ రైతాంగం మీద ఆయనకుండా నానాజీ అనేక రకాల పుస్తకాలు కూడా రాశారు. కాబట్టి ఆయన అధ్యక్షుడు కానీ కార్యదర్శి గారు కొనసాగుతాడు. సిహెచ్ రాజ రాజేశ్వరరావు టైము, వల్లేరు గంగాధరరావు టైంలో, అందరి టైంలో నేను ఆయనతో పాటు నేను అప్పటి నుంచి ఇప్పుడు కూడా రైతాంగంలో పనిచేస్తున్నాం.
గారు ఈరోజు నాలుగవ వర్ధంతి, చతుర్థ వర్ధంతి. ఆయన రైతు సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా కూడా పనిచేశారు. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గంలో ఉన్నారు చాలా కాలం. మరి ఆయన అనేక ప్రాజెక్టుల కోసం, రైతాంగం రైతాంగం కోసం చాలా ఆదరణలో కృషి చేశారు. అనేక వ్యాసాలు రాశారు. ఆయన ఎక్కువగా ప్రాజెక్టుల్లో నష్ట నష్టపోయిన వాళ్ళ వారి కోసం, వారి యొక్క నష్టపరిహారం కోసం సాగర్ కానివ్వండి, పులిచింతల కానివ్వండి, అదేవిధంగా అన్ని ప్రాజెక్టుల్లో వాళ్ళ ప్రాజెక్ట్ వాళ్ళ పరిహారం కోసం కూడా చాలా ఆదరణలో కృషి చేశారు. మరి వాళ్ళ కుటుంబం కూడా మొత్తం కూడా కమ్యూనిస్ట్ పార్టీ కోసం అంకితం చేశారు. వాళ్ళ అమ్మాయి డాక్టర్ అరుణ, వాళ్ళ అల్లుడు లక్ష్మీనారాయణ గారు, ఆయన కూడా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గంలో పనిచేసి ఇప్పుడు కొంచెం ప్రాజెక్టుల మీద వాటికి కూడా చాలా పట్టు పట్టున్న వ్యక్తి కామ్రేడ్ టి లక్ష్మీనారాయణ గారు, వారు వారి అల్లుడైన. మరి ఆ సందర్భంగా ఇవాళ మన జిల్లా రైతు సంఘం తరఫున, మన జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆయనకి నివాళులు అర్పిస్తూ, మనం ఆయన ఏ ఆశయం కోసం అయితే కృషి చేశారో మరి ఆ విధంగా ఆ ప్రాజెక్టుల కోసం, ఆ ప్రాజెక్టులో నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం కోసం మనం కృషి చేయాలి. అదే ఆయనకి ఇచ్చే నిజమైన నివాళులని చెప్తూ.
ఆరోగ్యవంతమైన సమాజ స్థాపనే లక్ష్యంగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని Andhra Prime Hospital chairman Degala Prabhakar అన్నారు. Guntur రూరల్ పరిధిలోని చిన్నపల్కులూరులో సోమవారం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. General medicine doctor Anvesh Kumar, cardiologist doctor Tejaswini, pulmonologist doctor Rajasekhar తో పాటు డాక్టర్ ఊటుకూరి గోపీకృష్ణ, రత్నప్రసాద్ ఈ శిబిరంలో పాల్గొని పేద ప్రజలకి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డేగల మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున ఇటువంటి శిబిరాలను మరిన్ని నిర్వహిస్తామని చెప్పారు.
కళ్ళు మూసుకో.
ఇంకేమైనా ఇబ్బంది ఉందా?
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్. తగ్గకపోతే మీరు వచ్చి ఎక్స్రే తీయండి. దగ్గరికి మాకు నిద్ర పట్టదు, వయసు ఎక్కువ, మీకు నిద్ర ఎక్కువ వచ్చింది. ఈసీజీ ఏ కన్నుకు తీసింది? ఏ కన్నుకు తీశారంటే
గుంటలో ఏమన్నా పడుతుందా?
నేను మాట్లాడతాను.
వెనక వెనక జుట్టు ముందు తీసుకుంది, గాలి తీసుకుంది.
దగ్గు దగ్గు మెడకంత నొప్పి.
దగ్గు పొడి దగ్గు వస్తుందా? కళ్ళెం పొడి దగ్గు, కళ్ళేం పడట్లా.
పొడి దగ్గు, పొడి దగ్గు. ఏం పడదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.